నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరూ క్రిస్టియన్ గురించి, అదే మతాల గురించి మాట్లాడుతున్నారు కదా. నాదొక చిన్న ప్రశ్న. హోం మంత్రి అనిత గారు గతంలో వనితా టీవీలో ఇంటర్వ్యూ ఇచ్చేటప్పుడు ఒక మాట అంది, నేను పక్కా క్రిస్టియన్, నా బ్యాగ్లో ఎప్పుడు బైబిల్ ఉంటుంది, కారులో బైబిల్ ఉంటుంది, ఎప్పుడు బైబిల్ ఉంటుంది అనేది. కానీ మొన్న తిరుమల తిరుపతి దేవస్థానానికి దర్శనానికి వెళ్ళింది కదా, డిక్లరేషన్ ఇచ్చారా? అడగొచ్చు కదా, మనం ప్రశ్నించవచ్చు కదా. అది అడిగామనుకో దాడులు వస్తాయి, ధ్వంసాలు వస్తాయి, కేసులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఆలయానికి మతాలకు అతీతంగా దర్శనం చేసుకునే హక్కు ఉంది. కానీ దాన్ని కాంట్రవర్సీ చేయకూడదు. దాన్ని వ్యతిరేకమైనటువంటి విధానాలతో బయట ప్రపంచానికి తెలియజేయకూడదు. మంచి ఉద్దేశంతో చెప్పాల. అందరూ ఒకటే. ఇక్కడ ఎవరు దేవుని ముందు అతీతులు కాదు.